Hi friends, welcome back to my YouTube channel. తొలి చూపులోనే ప్రేమలో పడతామా అన్నదానికి నిజంగా ఒక మ్యాజిక్ ఉంటుందా? ఈరోజు నేను చెబుతున్న కథలో మీరే ఆ అనుభూతిని పొందుతారు. కథ పేరు తొలి చూపులోనే ప్రేమ. ఇంక కథలోకి వెళితే ఓ చిన్న పట్టణం. అక్కడ చదువుకోవడానికి ఒక పెద్ద కాలేజ్. ఆ కాలేజ్లో బీకాం ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు అజయ్. సైలెంట్గా ఉండేవాడు. చదువులో బాగా ఉన్నా ఫ్రెండ్స్తో మాత్రం ఎక్కువ కలిసేవాడు కాదు అజయ్. కాని అతనిలో ఒక ప్రత్యేకమైన హాబీ మాత్రం ఉంది. అది మ్యూజిక్, గిటార్ వాయించడం, పాటలు రాయడం, ఇవే అతని ప్రపంచం. అలాంటిది ఒకరోజు క్లాస్లోకి కొత్తగా అడ్మిషన్ తీసుకుని ఒక అమ్మాయి వచ్చింది. ఆమె పేరు హర్షిత. మంచి స్మైల్, పొడవాటి జుట్టు, ఆమె కళ్లలో ఒక స్పెషల్ మ్యాజిక్ ఉంది. ఆ రోజు కాలేజీలో అజయ్కి ఆమెను చూసిన ఆ మొదటి క్షణం తన హృదయంలో ఏదోలా అనిపించింది. అదే కాబోలు మొదటి చూపులో కలిగే ప్రేమ యొక్క గొప్ప శక్తి అంటే. మొదట్లో అజయ్ హర్షితతో మాట్లాడేందుకు చాలా భయపడేవాడు. అయితే ఒకసారి లైబ్రరీలో పక్కపక్కనే కూర్చుని చదువుకుంటున్నారు అజయ్ ఇంకా హర్షిత. అయితే ఆమె చదువుతున్న పుస్తకం కింద పడిపోతే అజయ్ తీసి ఇచ్చాడు. అప్పుడే మొదటిసారి వాళ్ల ఇద్దరి మధ్య చిన్నగా మాటలు మొదలయ్యాయి. హర్షిత కూడా సింపుల్గానే ఉండేది. వాళ్ల మాటల మధ్య అజయ్ గిటార్ వాయిస్తాడు అని తెలిసి, ఒకసారి నాకు కూడా వాయించి చూపవా అని అడిగింది. అలా ఆ రోజు నుంచి వారిద్దరి మధ్య మంచి స్నేహం మొదలైంది. అలా వారి మధ్య స్నేహం నడుస్తుండగా ఒకరోజు హర్షిత అనారోగ్యంతో కాలేజ్కి రాలేదు. రోజు చూసే హర్షితని ఆ రోజు చూడకపోయేసరికి అజయ్కి ఎందుకో మనసులో చెప్పలేని బాధ కలిగింది. తను ఒంటరిగా ఉన్నాను అన్న భావన అజయ్ని ఉక్కిరి బిక్కిరి చేయసాగింది. దానికి అసలు కారణం తనకు హర్షిత మీద ఉన్న నిజమైన ప్రేమ అని గ్రహించాడు. ఆ తర్వాతి రోజు క్లాస్కి హర్షిత రాగానే అజయ్ హృదయం ఒక్కసారిగా రిలాక్స్ అయ్యింది. తన కళ్లల్లో చెప్పలేని మెరుపు, గుండె నిండా సంతోషం, మనసుగాల్లో తేలిపోతున్నట్టు అనిపించింది. అదంతా హర్షిత మీద ప్రేమే అని తెలుసు. కాని తన మనసులోని మాట హర్షితకి చెప్పడానికి మాత్రం ధైర్యం సరిపోలేదు అజయ్కి. అలా హర్షితతో ఒక పక్క స్నేహం చేస్తూనే తనను మరింత ప్రేమించడం చేస్తున్నాడు. ఒకరోజు కాలేజ్ ఫెస్టివల్లో అజయ్ గిటార్ వాయించాడు. ఆ పాట చివర్లో తనే సొంతంగా రాసిన కొన్ని లైన్స్ని ఇలా పాడాడు.
నిన్ను తొలిసారి చూసిన నా కళ్ళు నీ కళ్ళని ప్రేమగా పలుకరించాయి. తొలిసారి చూసిన నీ రూపాన్ని నా గుండెల్లో భద్రంగా గుడి కట్టుకుని రోజూ ఆరాధిస్తున్నా. ఇలా కవితని హర్షిత కళ్లలోకి చూస్తూ చెబుతుంటే అక్కడ ఉన్న అందరూ చప్పట్లు కొట్టారు. కాని హర్షిత మాత్రం కొంచెం సీరియస్గా కనిపించింది. అది చూసిన అజయ్కు టెన్షన్ మొదలయ్యింది. హర్షిత నా ప్రేమని అర్థం చేసుకుందా లేక దూరమవుతుందా అనే సందేహం కలిగింది మనసులో. ఆ తర్వాత కొన్ని రోజులు హర్షిత తనతో కాస్త దూరంగా ఉంది. అజయ్కి మాత్రం హర్షిత దూరం పెట్టడం చాలా కలిచివేసింది. అయితే ఒక సాయంత్రం అజయ్ కాలేజ్ నుండి వెళ్తుండగా హర్షిత అతనిని ఆపింది. అజయ్, నీ మనసులో మాట నన్ను చూస్తూ చెప్పినప్పుడు నా మనసుకు కూడా ఏదో ప్రత్యేకంగా అనిపించింది. నా కోసమే ఆ మాటలు అంటున్నావనే భావం కలిగింది. కాని నువ్వు ప్రేమించేదే నన్నేనా అన్న కాస్త అనుమానం కూడా ఉంది. అందుకే నీతో ఆ రోజు నుండి ఈ ఎర్జు వరకు దూరంగా ఉన్నాను. కాని నీ మీద ప్రేమ నన్ను నిన్ను విడిచి ఒక్క క్షణం ఉండనివ్వడం లేదు. నీ ప్రేమ నాకు జీవితాంతం కావాలి అంటూ తన ప్రేమని అజయ్కి చెప్పింది. ఆ మాటలు విన్న అజయ్ కళ్లలో కన్నీళ్లు ఆగకుండా, హర్షిత, నీవు లేని లోకం నేను ఊహించలేను. నువ్వు ఉంటేనే నా జీవితానికి, నా పాటలకి అర్థం ఉంటుంది అన్నాడు. తొలి చూపులోనే నా మనసుని గెలుచుకున్నావ్ అంటూ తన ప్రేమని కూడా చెప్పాడు అజయ్. అది విన్న హర్షిత నవ్వుతూ, నేను కూడా నిన్ను చూసిన మొదటి రోజు నుండే ప్రేమిస్తున్నా అంది. అలా వాళ్లు తొలి రోజు నుండి వాళ్ల మధ్య జరిగిన సంగతులు చెప్పుకున్నారు. ఆ రోజు నుండి వారిద్దరి ప్రేమకథ మొదలైంది. అజయ్ గిటార్ వాయిస్తే హర్షిత పాడేది. వారి జంటని చూసి కాలేజ్లో అందరూ పర్ఫెక్ట్ కపుల్ అని పిలిచారు. చివరగా చెప్పుకోవాల్సింది ఒక్కటే, ప్రేమ అనేది మాటల కంటే ముందుగా కళ్లలో రాసేస్తుంది. ఆ మొదటి చూపే మన జీవితాన్ని మార్చేస్తుంది. ఇది మన ఈరోజు లవ్ స్టోరీ. ఎప్పటిలాగానే ఈ కథ కూడా మిమ్మల్ని అలరించిందని ఆశిస్తూ, ఈ కథ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని ఇలాంటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అమూల్యమైన అభిప్రాయాలను, సలహాలను కామెంట్ల రూపంలో మాకు తెలియచేయండి. ఈ ఛానల్ని మీ మద్దతుతో మరింత ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ సెలవు. జై హింద్.